Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మురమురాలతో కమ్మని ఇన్స్టెంట్ వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వడలను మార్నింగ్ టిఫిన్ రూపంలో గానీ ఈవినింగ్ స్నాక్స్ రూపంలో గానీ ఇచ్చారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? మురమురాలను నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో సగం కంటే ఎక్కువగా వాటర్ని పొయ్యండి. వాటర్ పోసిన తర్వాత అందులో మూడు కప్పుల వరకు మురమురాలను వేసి ప్రెస్ చేస్తూ వాటర్ మురమురాలు కలిసేలా బాగా కలపండి. మురమురాలను ప్రెస్ చేస్తూ వాటర్లో కలిపిన తర్వాత ఐదు నిమిషాల వరకు వాటర్లో అలాగే వదిలేయండి. మురమురాలను ఐదు నిమిషాలు వాటర్లో వదిలేయడం ద్వారా మెత్తగా అయిపోతాయి. ఇలా అయిన మురమురాలను బౌల్లో జల్లెడను పెట్టి వాటర్తో సహా జల్లెడలో వేసేయండి. మురమురాలను మొత్తం జల్లెడలో వేసుకున్న తర్వాత జల్లెడను పైకి పట్టుకొని కాస్త మురమురాలను ప్రెస్ చేశారంటే మురమురాలలోని ఎక్స్ట్రా వాటర్ అంతా బౌల్లోకి వచ్చేస్తుంది. ఇలా మురమురాలలోని వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఒక బౌల్ని తీసుకొని అందులో వడకట్టిన మురమురాలను వేయండి. ఈ మురమురాలను చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ వడల పిండిలా కలుపుకోండి. ఈ మురమురాలను చేతితో కలపడం గనక మీకు కష్టమైతే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకొని బౌల్లో వేసుకొని కలుపుకోండి. మురమురాలను ప్రెస్ చేస్తూ మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, రౌండ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, రుచికి తగినంత ఉప్పు, మూడు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసి పిండి మొత్తాన్ని ప్రెస్ చేస్తూ బాగా కలపండి. పిండి మొత్తం చక్కగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ వడల పిండిలా కలుపుకోండి. పిండి మొత్తం చక్కగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న పూరి ముద్దల్లా రౌండ్గా చుట్టండి. ఇలా చుట్టిన ముద్దను అరచేతిలో పెట్టి కాస్త ప్రెస్ చేసి మధ్యగా హోల్ చేశారంటే వడ రెడీ అయిపోతుంది. ఇదే విధంగా పిండి మొత్తాన్ని వడల్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా వడలను మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత చేసి పెట్టిన వడలను డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి టెస్లాను పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టిన వడలను ఆయిల్లో వేయండి. వడలను ఆయిల్లో వెయ్యగానే కలపకుండా లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి.
వడలు మొత్తం వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న వడలను టమాటా చట్నీతో గాని పల్లి చట్నీతో గాని సర్వ్ చేసుకోండి. నేనైతే పల్లి చట్నీతో సర్వ్ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.